నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈరోజు కువైట్లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈరోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి డెబ్బై నాలుగు పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల డెబ్బై తొమ్మిది ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఏడు వందల తొంభై ఫిల్స్, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఐదు వందల ఎనభై ఫిల్స్, ముప్పై వేల రూపాయలకు నూట పది దినార్ల మూడు వందల డెబ్బై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఏడు దినార్ల నూట అరవై ఫిల్స్, యాభై వేల రూపాయలకు నూట ఎనభై మూడు దినార్ల తొమ్మిది వందల యాభై ఫిల్స్, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఏడు దినార్ల తొమ్మిది వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి యాభై మూడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి ఇరవై ఒక్క పైసలు పెరిగి ఈ రోజు కువైట్లో ఒక dinar రెండు వందల డెబ్బై ఒక్క రూపాయి డెబ్బై నాలుగు పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.